చంపేశారని చెప్పి గత ఆరు నెలల్లో బాగా ఉంది. ఇట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా జాగ్రత్తగా ఉండమని చెప్పాడే కానీ దాంట్లో తప్పేముందో నాకు తెలియట్లే. తానుకున్న ప్రకారము చెప్పాడు. దానికి పట్టుకొని దాన్ని పట్టుకొని మీరు మాట్లాడిన దానికన్నా మహిళలని, మీరు అవహేళనగా మాట్లాడిన మహిళల కన్నా, రోజమ్మ గురించి మాట్లాడిన దానికన్నా ఎన్నో ఉన్నాయి సంఘటనలు ఉన్నాయి. నిజంగా మీరు బాధపడితే కేసు కట్టుకోవాలి, లేదంటే పోయి డెఫమేషన్ వేసుకోవాలి. అంతేగాని ఒక మనిషిని చంపేయాలని ఒక ఆలోచన. నెల్లూరు జిల్లాలో రాజకీయాలలో గతంలో అందరూ అందరూ విమర్శించుకున్నా ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. లేదు మేము భయం భయాన్ని దృష్టి చూపించాలనుకుంటున్నాం ఈ జిల్లాకి కూడా, నెల్లూరు జిల్లాలో కూడా ఇంక్లూడింగ్ చాలామంది చెప్తారు రాయలసీమ ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ చేసినా కూడా గేటు బయట జరిగినాయే కానీ ఫ్యాక్షన్ మర్డర్లు కానీ ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ ఇళ్లల్లోకి వచ్చి ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాం మేము. నిన్న ప్రసన్న లేడు, కానీ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి ప్రసన్నన్న గారి తల్లి ఉన్నారు. దాదాపు ఎనభై పైచీలకైన వయసు పడిపోయిన పెద్దామె. రెండు వందల మంది మీరు కత్తులతో, గడ్డపారలతో, సుత్తులతో వెళితే ఆ వయసులో షాక్కు గురయ్యో లేకపోతే ఇంకొకటి ఏమైనా అయ్యో ఆమెకి ఏమైనా ప్రమాదం జరుగునుంటే ఎవరు బాధ్యులు? దీనికి సంబంధించి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ఖచ్చితంగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, అలాగే దీనికి సంబంధించిన అనుచరుల మీద ఎవరైతే పాల్గొన్నారో నూట యాభై మంది కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా హత్యాయత్నం కేసు నమోదు చేయాల్సిందే. ఈరోజు మా వాళ్ళని వైసీపీ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడెక్కడ సంబంధం లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి మర్డర్ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులో పెడుతున్న మీరు ఈరోజు ఒక డైరెక్ట్గా ప్రోద్బలం చేసి ఈరోజు చేస్తున్న మీ వాళ్ళ మీద ఎందుకు హత్యాయత్నం కేసు పెట్టకూడదు? ఈరోజు ఆయన ఉండి ఉండుంటే ఖచ్చితంగా అదే కదా జరిగేది. తప్పకుండా పోలీసు మీద మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, ప్రజలు చూస్తూ ఉన్నారు, ఈ జిల్లాలో ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇట్లాంటివి జరిగినాయా లేదా అనేది అందరూ గమనిస్తూ ఉన్నారు. వాడు జైలుకి వెళ్తాడు, వీడు జైలుకి వెళ్తాడు, ఎవరు జైలుకి వెళ్తారో కారణం ఎవరు కూడా ఇది ఒక చక్రం. ఈరోజు మీరున్నారు, రేపు మేము ఉంటాం. ఈరోజు మీరున్నప్పుడు మీరు ఈ విధంగా దాడి చేసినారు, ఇది మాకు చేత అవుదా రేపు వస్తే? లేదా ఎప్పుడు చేయాలనుకుంటే మేము చేయలేమా? ఏం వంద కేసులు అవుతాయేమో, ఏం వంద కేసులు అవుతాయేమో, లేదో ముప్పై రోజులు జైల్లో పెడతారేమో. పెడుతున్నారుగా ఇప్పుడు మా జిల్లాధ్యక్షుని అరవై రోజులు పెట్టారు, ఇంకా నలభై ఐదు రోజులు పెడతారు, అంతకన్నా ఏముంది? తెగిస్తే అందరూ తెగిస్తారు. కానీ దయచేసి ఇట్లాంటి సంస్కృతి జిల్లాకి కరెక్ట్ కాదు.
పోలీసులు కూడా అదే కలిసాం. హత్యాయత్నం కేసు నమోదు చేయాల్సిందే ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంత్ రెడ్డి గారి మీద. తప్పు ఎవరైనా ప్ర చట్టానికి అతీతులు కాదు, డబ్బున్నోడు ఒకటి, అధికారం ఉన్నోళ్ళకి ఒకటేం కాదు, ఎవరైనా ఒకటే. ఇది ఖచ్చితంగా ఆయన చంపాలని వచ్చిన పథకమే. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అంతం చేయాలనుకున్న ప్రక పథకమే. లేకపోతే రెండు వందల మంది ఆ టైంలో ఎందుకు వచ్చారు? భగవంతుడు ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జిల్లా ప్రజలకి సేవ చేసేదానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రసన్న కుమార్ రెడ్డికి ఉన్నాయి కాబట్టే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ కోవూరులో ఉన్న నియోజకవర్గ కార్యకర్తలు కానీ అందరూ కూడా వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే, భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ టైంకి లేకపోవటం జరిగింది. అప్పుడే బయటకు వెళ్ళటం జరిగింది. లేకపోయినంటే ఏం జరుగునేదో ఈ జిల్లా ప్రజలు కూడా ఊహించుకోవాల్సింది. ఎందుకంటే ఆ వీడియోలు చూసిన తర్వాత అందరికీ తెలుస్తాయని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఈరోజు
ఓ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఒకవేళ ఓకే కేసు పెడతారా ఏమన్నది పక్కన పెడదాం. కార్యకర్తల్ని అభిమానులని అదుపు చేయలేక ఆమె కన్నా ఎక్కువ అభిమానులు చాలామంది ఉన్నారు ఇక్కడ అందరికీ కూడా. ఆమె డబ్బులు ఇస్తే వచ్చే అభిమానులు, డబ్బులు ఇవ్వకుండా స్వచ్ఛందంగా వాళ్ళ కోసం ఏమైనా చేసేదానికి అభిమానులు చాలామంది ఉన్నారు రాజకీయాలలో. రాజనాల సినిమాలు, రావు గోపాల్ సినిమాలు అంతా అయిపోయిన తర్వాత రావు గోపాలరావు వస్తాడన్నమాట, మేము కూడా ఖండిస్తున్నాము అని చెప్పి నాగభూషణం కదలేడు చెప్పొద్దని చెప్పు. పాతకాలం కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేసింది కాబట్టి పొద్దున్నే లేచి నేను కూడా ఖండిస్తున్నా నే కరెక్ట్ కాదు. ఇది ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు ఎవరు దీని వెనకాల ప్రోద్బలం ఉందో, ఎవరు నడిపించారో, ఎవరిని పంపించారన్న సంగతి అందరికీ తెలుసు. ఆ వీడియో చూసిన తర్వాత ఎవరంత అభిమానులో, ఎవరి మీద ఎవరికి ఎంత ప్రేమ ఉందో ఆ జనాలు తెలిసిపోతుంది. ఇవన్నీ ఎందుకు? ఖచ్చితంగా నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డిని మర్డర్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో పంపించావు. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అంత హతమంది చేయాలని చెప్పి ఇంకా ఏమేమి బయటకు వస్తాయన్న భయంతో ఏమన్నా చేసిందో మాకు తెలియదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు రేపు ఇంకేం మాట్లాడతారేమో, మా గుట్టు ఇంకేం బయటకు వస్తుంది ఏమన్నా భయం చేతో చేశారా, లేకపోతే ఇంకో ఏం కారణాలు చేశారో మాకైతే తెలియదు. ఎందుకంటే మేము అనకూడదు కాబట్టి ఏమన్నా ప్రసన్న కుమార్ రెడ్డిని హతమార్చాలా, ఒక భయాన్ని తీసుకురావాలి ఈ జిల్లాలో. ఇప్పటికే ఈ జిల్లాలో మేమే డబ్బున్న వాళ్ళు అని ఒక ఫీలింగ్ ఉంది. అలాగే డాన్లు కూడా మేమే, మా జోలికి వస్తే మేము చంపుతాం అని ఏమన్నా ఫీలింగ్ క్రియేట్ చేయాలని ఏమన్నా కోరిక ఉందో మాకైతే తెలియదు. ఏమన్నా అంటే అనిల్ గారు నేను జైలుకి వెళ్తాను, రైటు. నన్ను నిజంగానే ఈ రోజు దా క్వార్ట్స్ ఎంక్వైరీ చేయమనండి, బంగారంగా నేను ఒప్పుకుంటాను. నాతో పాటు నాకన్నా ముందు ఆయన మొగుడు పోతాడు జైలుకి, ఆ మొగుడు పోతాడు. కాబట్టి మాట్లాడేటప్పుడు చేసేసిన తర్వాత ఇవన్నీ నాగభూషణం కథలు, రాజనాల కథలు ఇవన్నీ వద్దు.
రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని ఓర్చుకోలేకనే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు వైసీపీ ఈ రకంగా నియోజకవర్గానికి వ్యూహరచన, జిల్లాకు ఒక అరాచక కార్యక్రమాలు జరుగుతున్నాయి.
పోలీసులు ఫిర్యాదులు.
రూరల్ ఎమ్మెల్యే గారు ఇప్పుడే విమర్శించారు దీని పట్ల. మీరు.
ఇప్పుడు జిల్లాలో అరాచకం చంపాలనే ఒక ప్రయత్నం చేయించుకుంది ఆయన, ఇల్లు పగలగొట్టింది ఆయన మీద, మా మీద. మేమేం అరాచకం చేసాం? అభివృద్ధి ఆయన ఏం అభివృద్ధి చేశారు కోవూరులో? ఆయన తీసుకొచ్చిన రోడ్లు
వాళ్ళ నాయకులు లేరంటున్నారు కదా, వాళ్ళ కన్వీనర్లు అందరూ ఉన్నారు. దీని తర్వాత చూపిస్తాం ఫోటోలు.
చూపిస్తాం అన్నీ కూడా.
జూమ్ చేసి
ఊర్లో ఎంతమంది కన్వీనర్లు వచ్చారు? ప్రజెంట్ కన్వీనర్ ఉన్నాడు, మాజీ కన్వీనర్ ఉన్నాడు, గోపిరెడ్డి ఉన్నాడు, సాయి గారు ఉన్నారు, ఎంతమంది ఉన్నారో చూడండి. ఇప్పుడు ఉదయం లేచి ఏం చెప్పింది? నాకే తెలీదు, దిగ్భ్రాంతి చెందుతున్నాను, మా వాళ్ళు చేసిన కూడా చాలా తప్పు అన్నది.
అంటే మీ మీరు సక్సెస్ అయినట్టే సార్?
కారు తోలింది, కారు
అంటే
మేము సక్సెస్ అయిపోయాం.
తోసేసిన
మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడము, అట్నే అట్ the same time
అనుచి
sir
వాళ్ళు మీ పట్ల ఇట్లా ఇది చేయడం వల్ల.
అది కాదండి, కారు తోసింది కూడా ఆడవాళ్ళు అంటున్నారు కదా, మగవాళ్ళు చేసేటువంటి విజువల్స్ చూడండి, తగలబెడుతున్నారే పోలీసుల మధ్య, పోలీసుల సమక్షంలో తగలబెడుతున్నారు గుడ్డలు చూడండి
అనుచిత ఏం చేసాం? ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు ఏం చేశాడని చెప్తున్నారు మీరు? ఏం చేశాడు చెప్పండి? అనుచిత మాట్లాడుకొస్తే మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడని చెప్తున్నారు.
పోలీసుల మధ్య.
ఏం చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు?
ఏం తప్పు మాట్లాడారు
ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మీరు పిహెచ్డీ చేశారు అవినీతిలో అని చెప్పారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేసి చెప్పాడు? అవును, మీరు సూళ్లూరు, మీరు రేణిగుంటలోను చెన్నైలోను ఢిల్లీలోను ఏడ మీరు పిహెచ్డీలు చేశారని చెప్పాడు. దాంట్లో ఎక్కడైనా అసభ్యకరమైన వార్త ఉందే? మీ ఆలోచన అసభ్యకరంగా ఉందంటే మీరు ఆ విధంగా తీసుకుంటారు. మీరు మంచిగా తీసుకుంటే అది మంచిగా ఉంటుంది. లేదు మీ ఆలోచన సరళి తప్పైనప్పుడు అలా తీసు. రెండోది ఏం చెప్పాడు? ప్రభాకర్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండి మీ మీద ఏ రోజున కుట్ర జరగచ్చు అని చెప్పాడు. దాంట్లో తప్పే ఉన్నా ఉందే? ఒకవేళ నిజంగా పొరపాటే ఉన్నా ఉందే? ఆయన ఆయనకు అనిపించింది అలా జరుగుతుందేమో అని. ఈ రోజున చూస్తున్న సంఘటనలో డబ్బు కోసం భర్తని డబ్బు కోసం చంపే వాళ్ళు ఉన్నారు, రాజకీయం కోసం చంపే వాళ్ళు ఉన్నారు, రకరకాల కోసం భర్తను చంపే వాళ్ళు ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఎక్కువైనారు.
మీకే తెలుసు ఎక్కువ.
దాని దృష్టిలో చెప్పుండొచ్చు. అంతేగాని ఊరికినే ఏదో ఇది చేయాలని కాదు.
వాళ్ళే.
ప్రజలు చూస్తున్నారు అన్నీ కూడా.